మారుతీ నగర్ కాలనీలో నూతన కమిటీ ఎన్నికలు, శాలువాలతో సన్మానం. ఎల్బీ నగర్ నియోజకవర్గం చంపాపేట్ డివిజన్లోని మారుతీ నగర్ కాలనీలో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాలనీ అధ్యక్షునిగా కందుకూరి సుధాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా తోట కృష్ణ దొర, కోశాధికారిగా సామ శ్రీధర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు వారిని శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఇకపై జరిగే సామూహిక కార్యకలాపాల్లో విస్తృత సహకారం అందిస్తామని నూతన కమిటీ సభ్యులు హామీ ఇచ్చారు. అలాగే, రానున్న వినాయక చవితి సందర్భంగా 41,000 విలువైన విగ్రహాన్ని అందించిన విగ్రహ దాత కళావతి, పద్మ రెడ్డి దంపతులను ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయ చైర్మన్ పసునూరి జైపాల్ రెడ్డి, ఉత్సవ చైర్మన్ నర్సింహ, సందుగురి సుధాకటి రెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మ్యాటర్ కావాలి పద్మారెడ్డి మీ మ్యాటర్.